ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సోమవారం మహబూబ్ నగర్ మండలం బోయపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుచ్చన్న గౌడ్ స్మారకార్థం పది లక్షలతో నిర్మించిన కంప్యూటర్ గదిని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, దాతలు కూడా ముందుకు వచ్చి ప్రభుత్వ బడులను కాపాడుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. బుచ్చన్న గౌడ్ కుమారులు పెద్ద మనసుతో తమ ఊరు బడి కోసం పది లక్షలను వెచ్చించడం అభినందనీయమన్నారు. వీరి స్ఫూర్తితోనే మరికొందరు సహాయం అందిస్తే ప్రభుత్వ బడులు బలోపేతం అవుతాయని ఆయన అన్నారు.
ఓ వంద రూపాయల కోసం పీకులాట పడతాం. అటువంటిది ఒక మహిళగా మా పిల్లలకు, మా గ్రామ పిల్లలకి ఏవో సేవ చేయాలని చెప్పి స్వర్గస్థులైన వారి భర్త యొక్క స్మారకార్థం పది లక్షల రూపాయలు ఇప్పించిందంటే చాలా పెద్ద మనసు. వారందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలపాలి. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది చేయరు ఈ పని, కానీ వారు చేసిండ్రు. వారికి నిజంగా బోయపల్లి గ్రామస్తులందరూ కూడా వారి పెద్ద మనసును గౌరవించాలా, వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకొంతమంది ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మేము మా స్థాయిలో మేము ఎవరి మీద కక్ష లేదు, కార్పణ్యం లేదు, అందరం కలిసి గ్రామాలు డెవలప్ చేసుకోవాలనుకుంటాం. ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ ఎంపీగా బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి వచ్చాడు. మేము కలిసి పనిచేస్తా ఉన్నాం. మన మహబూబ్ నగర్కి ఏం నిధులు తేవాలి, ఢిల్లీ స్థాయిలో ఏం తేవాలని కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. మరి మా స్థాయిలో మేము కలిసి పనిచేస్తుంటే మీకేం రోగం వచ్చింది, ఎందుకు కలుస్తలేరు? ఒక పార్టీలోనే మూడు మూడు నాలుగు నాలుగు వర్గాలు కంప్లైంట్ చేసుకొని నాశనం ఎందుకు చేసుకుంటున్నారు గ్రామాల్ని? బాధతో చెప్తా ఉన్నా. తర్వాత వాళ్ళని వదిలేసి మా పని మేము చేసుకుంటాం. గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా మన రాఘవేంద్ర గౌడ్ గారు చిన్న వ్యక్తి, ఎంత వయసు, ఇటువంటి వాళ్ళ ఆదర్శం. ఇటువంటి వాళ్ళు రేపు ఒకవేళ భవిష్యత్తులో రాజకీయాలకు వస్తే వీళ్ళని అందలం ఎక్కియాలి. ఎందుకంటే తనకున్న రూపాయిని ప్రజలకు ఖర్చు చేద్దామన్న భావన మహోన్నతమైన భావన. అంతకంటే గొప్ప రాజకీయం లేదు, అంతకంటే గొప్ప మానవత్వం లేదు. వీరిని చూసి మనం నేర్చుకోవాలి. వాస్తవంగా నేను కూడా నా ఊరికి పది లక్షల స్కూల్కి ఇయ్యలే, కానీ ఇప్పుడు ఈ బాబు ఇచ్చిండు కాబట్టి నేను కూడా వీరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇటువంటి రాఘవేందర్లు ఇంకో వంద మంది రావాలి. వస్తారా? ఖచ్చితంగా వస్తారా? చూద్దాం.
ఈ సందర్భంగా విద్యార్థులతో సరదాగా ముచ్చటిస్తూ హుషారుగా గడిపారు. విద్యార్థులు కూడా ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు.
నువ్వేనా? ఏం పేరు నీ పేరు? మీనాక్షి. నువ్వే ఫస్ట్ ఆ క్లాస్లో?
ఆమెనా? ఆమె పేరు ఏం పేరు? రాధిక. ఫస్టా? ఆమెకి ఏమేమి వస్తాయి? నీకంటే ఎక్కువ వచ్చా? ఏమొస్తాయి ఎక్కువ? వంటదిలు బాగా వస్తాయా? ఎన్నో టేబుల్ వరకు వస్తాయి? థౌజండ్ టేబుల్ ఉండవు. నెంబర్స్ వన్ టు థౌజండ్ వస్తాయా? అమ్మా, నీకెన్ని వస్తాయి? థౌజండ్ టెన్ వస్తాయి. మీకెన్ని వస్తాయి? అందరికి థౌజండ్ వస్తాయా?
పాఠశాల గోడలను పరిశీలించిన ఎమ్మెల్యే వెంటనే మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పాఠశాల పరిసరాలలో రాత్రివేళ కొంతమంది ఆకతాయిలు మద్యం తాగుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ అలాంటి వారి పేర్లు తనకి ఇవ్వాలని, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతూనే సున్నితంగా గ్రామస్తులను మందలించారు.
ఎవరైతే ఆకతాయిలు స్కూళ్ళలోకి వస్తున్నారో మీరు నాకు లిస్ట్ ఇవ్వండి, లేదు మీరు పిలిచి వార్నింగ్ ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళను లోపలేసి కొట్టిస్తా. నేను నేను ఎవరిని కూడా క్షమించా. స్కూల్ వాతావరణాన్ని కలుషితం చేసే ప్రతి ఒక్కరికి తగిన శిక్ష పడుతుంది. మీరు దానికి సహకారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే వెంట మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.